With videos.
ఏం కనపడట్లేదు.
ఏంటేంటో ఇస్తుంది ఏమా, అది ఏంటో తెలియట్లేదు. మీకు తెలిసే ఉంది చూడండి ఇవి. మీకు ఐడియా ఉంది ఈ ఇదేంది? What you call this one?
Alasa.
అలస.
Fruit.
అలస. It is like a local word, local word, local.
Alasa. Mm, Yeah.
Ghana word అంట ఇది. ఘనా పేరు అలస. ఏం పేరు?
Dabi.
అలస.
See.
Open చేశాను. ఇది సేమ్ మనకు చింతపండు ఎట్టుందో అట్లా ఉంది. పుల్లగా ఉంది.
So the time wife
ఎట్లుంది? పుల్లగా ఉంది.
Baako koraa di yɛ
పుల్లగా ఉంది. Madam, eat.
Hello. I sɛ. Ah, meaning so ɔkyerɛ the way a.
See here. Is good, is good.
Yeah, it's good. Yes.
It's good for your system.
System for what?
Yeah.
<laughs> It's fruit.
Mm.
It's fruit.
Which kind of fruit? What is the benefit?
The benefit. <laughs> Make you strong. Make you strong.
Me like this?
Mm-hmm. Mm-hmm.
Yes.
Like this?
Mm-hmm.
Yeah.
Okay, only one this?
Mm-hmm. Plenty, plenty.
Only one this.
And it's good. Yeah, it's good for the body.
Your body.
అర్థమైందా మాకేం తింటారని.
It's good for the body.
Body సిస్టమ్కి ఇది మంచిదంట అండి. అంటే ఏమంటే మనం ఉదయాన్నే వాటర్ తాగుతుంటాం కదా, పేగులు క్లీన్ చేస్తుందంట, మంచి బాగుంటుందని చెప్తున్నారు వీళ్ళు.
This time you this one you get it from chewing gum. Chewing gum.
Now.
Yeah. Chewing gum.
No, no, don't chew it.
Okay.
Don't chew it.
ఇది ఒక బబ్లికం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అంట.
I saw or yeah.
అంటే పండు అయిపోయింది కాబట్టి ఇట్లా ఉంది.
If you chew it,
పండు కాకుండా ఉంది అయితే కన్నా అది బబ్లికం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అంట. ఇది మంచిదని చెప్తుంది.
mm-hmm.
ఇది మంచి ఫ్రూట్ అని చెప్తా. అలా what you call this?
I like
Alasa.
అలస.
<laughs>
Always I forget. అలస.
Mm-hmm.
చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. దాంతోపాటు ఇవేంటి ఉన్నాయి? What is this?
The same fruit.
Same fruit.
Mm-hmm.
Same అదే ఫ్రూట్ అంట. ఇది వేరే రకంగా ఉంది ఇది. No, this is different.
This one different.
This is different.
Yeah, it's different, but it is fruit.
This one vitamin C.
Yeah.
మేము ఇవి
Yeah, also.
చింతకాయలు, ఎగ్జాక్ట్ చింతకాయలు మన జంపుకుంటాయి కదా, బోట్లు అంటాం కదా మనం,
Mm.
Even.
మీరేమంటారు మరి వాటిని? చింతకాయలు అంటారు కదా, చింతపండు తయారు చేస్తారు కదా అదే. కాకపోతే చిన్న చిన్న పీసులు అంతా ఇంతే ఉండాలి చూడండి, పీసులు చిన్న చిన్న చిన్నవి. దాని లోపల ఎలా ఉంది మీకు కనిపిస్తుంది లేదు మరి, నేను ఆల్రెడీ.